హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఉండండి, ముందు మైక్ సెట్ చేసుకుందాము. ఇలా జుట్టు ఈరోసుకొని స్టైలిష్గా కానొస్తుంది అక్క అని అయితే అస్సలు అనుకోకండి. టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఇప్పుడు అనేది తలస్నానం చేశాను. ముఖ్యంగా తలస్నానం చేసి జుట్టు ఆరబెట్టుకుందాం అనేసి ఆరబెట్టుకుంటూ ఉన్నాను. అంతలోనే ఒక విషయం అయితే కనుక గుర్తొచ్చేసింది. ఈ మధ్య నత్తి వస్తుంది మా ఆయన అన్నట్టే గుర్తొచ్చింది. ఏంటంటే నిన్న ఒక పార్సల్ వచ్చేసింది, ఆ పార్సల్ ఓపెన్ చేయలేదే ఇంతవరకు అనేసి, అందుకోసమే ఈరోజు ఆ పార్సల్ అనేది ఓపెన్ చేసేస్తూ ఉన్నాను. డ్రెస్సులు వేసుకొని వేసుకొని ఎప్పుడో ఒకసారి చీర కట్టుకుంటా ఉంటే నాకు లావ్ అయినట్టు కనిపిస్తా ఉన్నాను ఫ్రెండ్స్. నేనైతే ఏందో నాకు అసలు అర్థం కావట్లేదు. అంటే డ్రెస్సులకు హ్యాండ్స్, ప్రతి డ్రెస్కి హ్యాండ్స్ ఈడి వరకు వస్తుంది కదా, ఈడి వరకు హ్యాండ్స్ వస్తుంది. చీరల మీద నేను ఇక్కడి వరకు అనేది ఏదో ఒక చీరకి అనేది పెట్టుకుంటా. అంటే కనుక మంచిగా చీరలు ఉంటాయి కదా, డైలీ యూజ్ కాకుండా, ఆ చీరల వరకు, ఆ చీరలకైతే కనుక ఈడి వరకు హ్యాండ్స్ పెట్టుకుంటాను. ఈ చీరలకు, నార్మల్ చీరలకు ఇలా పైకి పెట్టుకొని కుట్టుకుంటాను. దీనివల్ల చూడండి నేను లావ్ అయినట్టు కనిపిస్తా ఉన్నా నాకైతే. మా ఆయన అడిగితే ఏం లావేం కాలేదు బుజ్జమ్మ, నీకు అలా అనిపిస్తూ ఉంటుంది డ్రెస్లో చూసుకొని చూసుకొని, ఏం లావు కాలేదులే అనేసి అన్నాడు. బరువు కూడా చూసుకుంటే నేను కరెక్ట్గా నేను ఎంత ఉన్నానో అంతే ఉన్నాను, కానీ నాకేమో లావు అయినట్టు కనిపిస్తా ఉన్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్ అయితే కనుక చేయండి. ఇంకా పార్సల్ అయితే కనుక ఓపెన్ అయితే చేసేద్దాము. దీని రేటు చెప్పానంటే కనుక మీరు ఆశ్చర్యంలో మునిగి తేలిపోతారు నిజంగానే. ఎందుకంటే ఇది ఎలా వచ్చినా రిటర్న్ అయితే కనుక ఏం పెట్టే అవకాశం అనేది ఏం లేదు. ఎందుకంటే ఇది 90 రూపాయలకు మాత్రమే కొన్నానండి. 90 రూపాయలకు కొన్నదాన్ని మనం మళ్ళీ రిటర్న్ పెడితే కనుక చండాలంగా ఉంటుంది. అంటే బాగా రాకుంటే మనం ఏం చేస్తాం, పెట్టేది మామూలే, నచ్చితేనే తీసుకుంటాం. ఏదైనా రూపాయి అయినా డబ్బులు డబ్బులే, అది మటుకు నిజమే. ఏమో నేనైతే దీన్ని రిటర్న్ పెట్టాలని అయితే కనుక ఏమీ అనుకోలేదండి. చూద్దాం, క్లాత్ని పట్టించి చూద్దాము. నా సెల్ అప్పుడప్పుడు ఆఫ్ అవుతూ ఉంటుంది. ఇదే అండి క్లాత్ వచ్చేసి. దీంతో ఒక డ్రెస్ కుట్టాలని డిజైను ఆలోచించి ఇదైతే కనుక నేను ఆర్డర్ పెట్టేశాను. ఇది పెడదామా లేదా, తక్కువ అమౌంట్లోనే ఉంది, పెడదామా లేదా అని 2-3 సార్లు ఆలోచించాను. తర్వాత వచ్చేసి ఎందుకు మనం ఏం డ్రెస్ అనేది ఏం అనుకోలేదు కదా అనేసి అనిపించేసింది. ఇంకా తర్వాత నాకు ఒక డ్రెస్ డిజైన్ గుర్తొచ్చేసింది. గుర్తు రావడమే బాకీ, ఓకే ఆ డ్రెస్ డిజైన్కు ఈ క్లాత్ బాగా మ్యాచింగ్ అవుతుంది, అంటే సెట్ అవుతుంది ఆ డిజైన్ కనుక్కొని అయితే కనుక ఆర్డర్ అయితే కనుక పెట్టేశాను. ఇది అయితే కనుక పాలిస్టర్ అండి, మిస్టర్ క్లాత్ పేరు చెప్పడానికి కూడా రావట్లే నాకు. ఇది అంత బాగుంది అని చెప్పలేను, అస్సలు బాగా చండాలంగా ఉంది అని కూడా చెప్పలేను. ఇది వచ్చేసి 2.5 మీటర్ వచ్చిందండి. ఫ్రాక్ అవుతుంది. నైట్ డ్రెస్ అలా కుట్టుకోవడానికి అయితే కనుక చాలా బాగుంటుంది, అంటే ఇంట్లోనే వేసుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి పతలాగా కూడా ఏం లేదు, నా ఫేస్ కనిపిస్తుంది, ఏం కనిపించట్లేదు. పతలాగా కూడా అనేది ఏమీ లేదు. 2.5 మీటర్ వచ్చింది. దీంతో ఏమన్నా పైన వేసుకుని ఫ్రాక్ కుట్టుకోవచ్చు, లేదా నార్మల్గా డ్రెస్ టాప్ కుట్టుకోవచ్చు. సింపుల్గా అంబ్రిల్లా కటింగ్ పెట్టుకొని కూడా ఫ్రాక్ అనేది దీంతో డిజైన్ చేసేసుకోవచ్చు, బాగుంటుంది. అయితే ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటే ఈ క్లాత్ బాగుంటుందేమో, కానీ ఫుల్ హ్యాండ్స్ అయితే కనుక ఇది క్లాత్ అయితే సరిపోదు. ఇది పన్న కూడా చాలా పెద్దగా ఇచ్చాడండి. డ్రెస్ మామూలుగా మీరు కుట్టుకోవచ్చు, బాగా వస్తుంది. ఇది దీని పన్న కూడా అనేది చాలా పెద్దగా ఇచ్చాడు. దీంతో నేను ఒక డ్రెస్ అనేది అనుకున్నాను. ఆ డ్రెస్ అనేది చాలా బాగుంటుంది నాకు తెలిసినంతలో కుడితేనక. అది కుట్టి తర్వాత అనేది మీకు చూపిస్తాను కూడా, ఎలా కుట్టాను ఏంది అనేది కూడా. మొత్తానికి ఇది క్లాత్, ఈ క్లాత్తోనే మనం డిజైన్ కుట్టి. ఈ క్లాత్ వచ్చేసి 99 రూపాయలు పడింది, అంటే 100 రూపాయలు పడిందండి. 2.5 మీటరు క్లాత్. నచ్చితేనక లింక్ కావాలని కామెంట్ చేయండి, లింక్ పెడతాను, సరేనా? Okay, bye.